అంటే గతంలో చాలా పొలిటికల్ మూవీసే వచ్చాయి. అందులో వాళ్ళు పెద్ద పెద్ద యాక్టర్లే చేశారు కదా!
అవునండి.
మీ సినిమాలో నటించడానికి ఎందుకని అంతగా వెనుకాడారు?
అంటే అప్పుడు ఎవరు అంత భయపడేవారు కాదేమో, మరి ఇప్పుడు చాలా భయపడుతున్నారు.
అంటే ఇప్పుడు పరిస్థితులు ఆ విధంగా తయారయ్యాయంటారా?
100% భయపడబట్టే కదండి చేయలేదు.
మనుషులు అంతగా పాలకులు మనుషులు అంతగా
ఇప్పుడు నువ్వు ఆర్టిస్ట్వి, కథ నచ్చితే చేస్తావు, కథ నచ్చకపోతే చెయ్యవు, డబ్బులు ఇస్తే చేస్తావు, డబ్బులు ఇవ్వకపోతే చెయ్యవు.
అవును.
నీకు అన్ని కథ నచ్చింది అన్నావు నువ్వే, నువ్వు అడిగిన డబ్బులు ఇవ్వడానికి మేము రెడీ, మరి ఎందుకు చేయలేదు సార్? కథ నచ్చలేదండి మేము చేయనంటే అది వేరు.
ఓకే.
మనం చెప్పిన కథ వాళ్ళు చేయాలని లేదు కదా సార్. వ్యక్తిగతంగా వాళ్ళు కొన్ని కథలు చేయాలని ఉంటుంది, కొన్ని కథలు చేయకూడదని ఉంటుంది. కథ నచ్చింది కానీ మేము భయంతో చేయలేమని చెప్పడమే ఇక్కడ నేను కామెంట్ చేస్తున్నా.
అదే.
మీరు అండర్లైన్ చేయాల్సిన పాయింట్.
అదే. అదే. అదే.
కథ నచ్చింది, చాలా బాగుంది, బట్ మనం చేయాలంటే కొంచెం భయంగా ఉంది అనేది సెన్స్ అండి ఇక్కడ అండర్లైన్.
అదే.
అండ్ నేను చెప్పిన ప్రతి కథ అవతల యాక్ట్ చేయాలని లేదు, వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి.
అవును. అంతే కదా! ఉంటాయి కదా! అవును. అంటే ఇక మీరైతే ఆ గట్స్ తోటే సినిమా తీశారు.
తీశానండి.
మీరు తర్వాత ప్రొడ్యూసరు.
ప్రొడ్యూసర్ గారు చాలా గ్రేట్ అండి. నేను డ్రాప్ అయిపోయాను ఒక టైంలో, వద్దులే సార్ ఎవరో చేయట్లేదు, మన సినిమాకి ఎవరు వాల్యూ ఉండదు అంటే
అంటే మీరు ఎవరైతే అంటే కాస్టింగ్ పరంగా మీరు ఎదుర్కొన్న ఇబ్బందులు చూసి
ఎదుర్కొన్నా వద్దండి. హీరోలు కూడా ఎవరు ముందుకు రాలే. ఒక 8 9 మెంబర్స్, దాదాపు 10 మెంబర్స్ వరకు టచ్ చేశాను.
ఇది అఖిలన్ చేసినటువంటి హీరో క్యారెక్టర్ అబ్బాయి.
సో ఇటువంటి పరిస్థితుల్లో మనం ఇబ్బంది కదండి అంటే లేదు లేదు మనం చేయాల్సిందే, కంటెంట్ నమ్మే వెళ్దాం మనం.
ఓకే.
ఆ రైతుల యొక్క సంఘర్షణ చెప్దాం అనుకుంటున్నాం, చెప్పడమే. దానికి ఎవరు సూటబుల్ అయితే వాళ్ళని దొరికిన వాళ్ళతోనే చేద్దాం, అంతా న్యూ అయినా కూడా పర్వాలేదు, కానీ కన్ఫర్మ్గా ఈ సినిమా మనం జనంలోకి పంపించాలి.
ఓకే.
మణిశర్మ గారిని పెట్టడం, మణిశర్మ గారు బ్యూటిఫుల్ మ్యూజిక్, అలాగే వినోద్ కుమార్ గారు ఆయన ఫ్రెండ్, వాణి విశ్వనాథ్ గారు ఆ క్యారెక్టర్ చేయడం, కోటగిరి వెంకటేశ్వర గారు ఎడిటింగ్,
అక్కడ మళ్ళీ మంచి మంచి టెక్నీషియన్స్నే దొరికారు.
వాళ్ళ అసిస్టెంట్ రాంబాబు ఫస్ట్ కట్, తర్వాత చంటి గారు అండి ఫుల్ వెర్షను ఆయన చేశారు సినిమా.
ఓకే.
ఇలా అన్నీ మంచి టాప్ టెక్నీషియన్స్ అండి. నందు మాస్టరు, తర్వాత Ramakrishna master, Ganesh master choreography, Suddala Ashok Teja గారు బ్యూటిఫుల్ క్యాసినో సాంగ్, పగిలిన భూమి నెత్తురులో అని చెప్పి అదొక సాంగ్, వెనిగండ్ల రాంబాబు గారు బిట్ సాంగ్స్, గురుచరణ్ గారు ఏరువాక సాంగ్.
fights. అవును. 2 పాటలు ఆయన రాశారు. ఏరువాక.
టాప్ టెక్నీషియన్స్ అండి. కవులు ఎప్పుడు భయపడరు సార్, కవులు భయపడరండి, రచయితలు భయపడరు.
అవును. నటులుగా
ఒక భయాన్ని పోగొట్టేవాడే కవి,
అవును.
భయాన్ని పోగొట్టేవాడే కవి, పోరాటం వైపు పంపించేవాడే కవి. అందుకే ఈ రచయితలంతా కూడా నాకు చాలా హెల్ప్ చేశారు, ఈ టెక్నీషియన్స్ అంతా కూడా చాలా హెల్ప్ చేసి సినిమాకి సపోర్ట్ చేశారు. మిక్సింగ్ శ్యామ్ కానీ,
సినిమా వచ్చిన తర్వాత, బయటకు వచ్చిన తర్వాత రమేష్.
కెమెరామెన్ అండి రమేష్, అతను మీరు చూశారు, అతను అసలు బ్యూటిఫుల్ కెమెరామెన్.
అవును. అవును.
ఎంత ఫాస్ట్గా తీశారంటే సినిమా, ఇలాంటి సినిమా దాదాపు 100-150 రోజులు పడుతుందండి మనకి సినిమా తీయాలంటే. అతి తక్కువ టైంలో తీయడానికి కెమెరామెన్ చాలా ఫాస్టెస్ట్ కెమెరామెన్ అనమాట.
అదే. సో అంతా సినిమా తీశారు, రిలీజ్ అయిపోయింది. సో రిలీజ్ అయిన తర్వాత మీకు లభించినటువంటి మీ ఫీలింగ్ ఏంటి రిలీజ్ అయిన తర్వాత?
రిలీజ్ అవ్వలేదు కదా సార్ పూర్తిగా.
అంటే ఏపీలో మీకు ఎక్కడైతే ఈ సినిమా రిలీజ్ కావాలో,
అంటే ఏంటంటే ఇప్పుడు నా పరిస్థితి ఎలా ఉందంటే, ప్రెగ్నెంట్ లేడీ తల్లి గర్భంలోంచి బిడ్డ సగం వచ్చి ఆగిపోతే ఎలా ఉంటుందండి పరిస్థితి?
అంటే ఈ ఇంటర్వ్యూ మనది టెలికాస్ట్ అయ్యే లోపల
లేదా పడలేదు కదా సార్, ఇంకా పడలేదుగా. సగం రెండు కాళ్ళు వచ్చి ఆగిపోయింది, తల్లి పరిస్థితి ఎలా ఉంటుంది చెప్పండి? నా పరిస్థితి అదే, రెండు కాళ్ళే బయటకు వచ్చినాయి, పూర్తిగా ఎక్కడొచ్చింది బయటికి? రెండు కాళ్ళు బయటకు వచ్చేటప్పటికే మన వాళ్ళు డిసైడ్ చేసేస్తున్నారు ఈడ అబ్బాయా ఈడ అమ్మాయా అని. అసలు ఆ రెండు కాళ్ళే కనిపించినాయి, ఆడు పరిపూర్ణంగా బయటికి రాలా ఇంకా. వచ్చాక అప్పుడు ఆడో మాకు, లేకపోతే ఆడు కళ్ళు బాగున్నాయా, ముక్కు బాగుందా, శరీర సౌష్ఠవాలు బాగున్నాయా, పిల్లడు అందంగా ఉన్నాడా, తండ్రి పోలిక తల్లి పోలిక మాట్లాడతాం మనం. నా సినిమా కొన్ని థియేటర్లో పడింది, కొన్ని థియేటర్లో పడలేదు. ఆంధ్రప్రదేశ్ సమస్య ఇది మెయిన్, ఆంధ్రప్రదేశ్లో కదా పడాలి సినిమా.
అవును. సో మీరు చెప్పేదాన్ని బట్టి ఈరోజు రాత్రికి పడిపోతున్నాయి.
అవునండి,
సో రిలీజ్ అయిన చోట్ల నుంచి మీకు వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ఎలా ఉంది?
రిలీజ్ అయిన దగ్గర నుంచి సినిమా సూపర్గా ఫీల్ అవుతున్నారు సార్ అందరూ. ఆ కంటెంట్ మీద పార్టీల పరంగా ఉన్న వాళ్ళు మాత్రం కొంతమంది యాంటీగా మాట్లాడుతున్నారు.
అదే.
అసలు నా సినిమా థియేటర్లో పడకుండానే 2 టిక్కెట్లు ఇద్దరే ఉన్నారని చెప్పి ఏదో ఎంటీ థియేటర్ ఒకటి ఫోటో తీసి పంపిస్తారు,
ఓకే. ఇది ట్రోలింగ్ అనేది నడుస్తూనే ఉంటుందిగా.
పంపిస్తూ ఉంటారు.
అవును.
నా థియేటర్లో ఇద్దరే ఉంటే సినిమా కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చి ఎందుకు ఆపేశారు సార్? నా సినిమాకి జనమే వెళ్ళట్లేదు.
చివరి నిమిషంలో ఆపేశారు.
నా సినిమాకి జనమే వెళ్ళట్లేదు. మరి జనం థియేటర్లోని వాళ్ళని బయటికి పంపించి థియేటర్ ఎందుకు క్లోజ్ చేశారు? జనమే థియేటర్కి వెళ్ళనప్పుడు.
అదే.
అంటే మీకు అనుగుణంగా ఉంటే ఒకలాగా, మీకు అనుగుణంగా లేకపోతే ఒకలాగా. రెండు వర్గాలు ఎప్పుడూ ఉంటాయి సార్. మంచి వైపు ఉండేవాళ్ళు ఉంటారు, చెడు వైపు వాళ్ళు ఉంటారు. ఇప్పుడు సొసైటీలో ఏ పని చేసినా రెండు వర్గాలు ఉంటాయి. నేను రైతుల యొక్క మానసిక సంఘర్షణ నేను తీసాను సార్. దాని మీద ఎన్ని విమర్శలు వచ్చినా, ఎన్ని అప్రిసియేషన్స్ వచ్చినా నేను ఒకేలా స్పందిస్తాను.
ఓకే.
ఎందుకంటే నేను చెప్పాలనుకున్నది సూటిగా చెప్పాను, నేను చెప్పడంలో ఫెయిల్ అవ్వలేదు. నువ్వు రిసీవ్ చేసుకోవడంలో నువ్వు ఫెయిల్ అయితే అది నాకు సంబంధం లేదు.
అంటే ఆడియన్స్
ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు రిసీవ్ చేసుకుంటారు సార్. వాళ్ళకి కొంతమందికి ఆ ఎమోషన్ నచ్చకపోవచ్చు, కొంతమందికి ఆ ఎమోషన్ ఏంటి తక్కువే తీసాడు డైరెక్టర్, ఇంకా అద్భుతంగా తీయొచ్చు కదా అనిపించవచ్చు.
అది వాస్తవం, అది కనెక్ట్ కాకపోవచ్చు ఆ బాధతోటి,
ఈ డైలాగులు బాగున్నాయి ఇంకా బ్యూటిఫుల్గా రాయొచ్చు కదా అనిపించవచ్చు. ప్రేక్షకుల మధ్యకి వెళ్ళిపోయాక నిర్ణయించడానికి మనం ఎవరమండి అసలు?
అంతే కదా.
దేవుడి దయ వల్ల అందరికీ నచ్చాలి, సినిమా పెద్ద హిట్ అవ్వాలని ప్రతి డైరెక్టర్ కోరుకుంటాడు. అలాగే నేను కోరుకున్నాను. కానీ ఎందుకు నచ్చలేదు అని నేను అడగను. నేను చెప్పాలనుకుని చెప్పాను. నచ్చిన వాళ్ళు చెప్పారనుకోండి చాలా హ్యాపీ అని ఫీల్ అవుతాను. కానీ నాకు అందరూ కన్నీటి పర్యంతమే చెప్పారు రైతులు.
ఓకే. అదే మీరు ఎవరి గురించి అయితే, ఎవరి కోసమైతే ఈ సినిమా తీశారు, అదే
అద్భుతంగా తీశారండి, వాళ్ళకి నచ్చిందండి. నేను వాళ్ళ కోసమే తీశాను సార్, వాళ్ళని ప్రేమించే వాళ్ళ కోసం తీశాను, రైతు బిడ్డల కోసం తీశాను, రైతుల కోసం తీశాను.
వాళ్ళు ఆ సినిమాని ప్రేమిస్తున్నారు.
వాళ్ళ అమ్మో అసలు నేనంటే చాలా ఇష్టపడుతున్నారు.
ఓకే.
చాలా ఆనందం అనిపించింది నాకు, మా సమస్యలు ఇంత బాగా తీశారండి.
ఎంత అద్భుతంగా తీశారని అంటే మనసు వాళ్ళ భూములు ఇచ్చి వచ్చేస్తామంటే తల్లి ఒడి నుండి శిశువు దూరం అవుతోంది పాట అండి. కన్నీటి పర్యంతం వేరు ఎంతమందో
అదే ఆ లిరిక్స్కి, ఆ సాహిత్యానికి.
వాళ్ళ భూమిని వదులుతున్న టైంలో కనుమరుగైపోయే ముక్కారు పంటలు, భావితరం ముందున జేగంటలు, వీళ్ళ త్యాగం భావితరాలకి జేగంటలు లాంటివి అని చెప్పాడు రచయిత. ఏంటండి ఎమోషన్స్ అర్థం చేసుకునే మనిషిని బట్టి ఉంటుంది సార్.
అవును.
సో నేను ఎవరికి అర్థం అవ్వాలో వాళ్ళకి, నేను తీసిన పర్పస్ వాళ్ళకి అర్థమైతే చాలు సార్. మీకు చూడండి, ఈవేళ ఫస్ట్ షో నుంచి మీకు వచ్చే రిజల్ట్ మీరు కూడా వింటారు కదా,
అదే అండి. సో మీకు అదే ఇక్కడ రిలీజ్ అయిన తర్వాత తెలంగాణలో రిలీజ్ అయింది. సో ఇక్కడి నుంచి ఏమన్నా మీకు
అంతా బాగుందని చెప్పారండి. అంటే గ్రౌండ్ లెవెల్ సమస్య సార్ అది.
అవును.
తెలంగాణ ప్రజలందరికీ తెలిసిన సమస్య. తెలిసిన సమస్య వేరు, అనుభవించిన సమస్య వేరు.
అవును. వాళ్ళు అనుభవించిన వాళ్ళు, మనకందరికీ తెలిసిన సమస్య అది.
ఇక్కడ తెలిసిన సమస్య, అక్కడ అనుభవించిన సమస్య.
అవును.
అనుభవించిన వాడి రియాక్షన్ వేరేగా ఉంటుంది, సమస్యని దూరం నుంచి చూసిన వాడి రియాక్షన్ వేరేగా ఉంటుంది. ఇక్కడ ఈ సినిమా రిజల్ట్ ఆంధ్రప్రదేశ్లో సినిమా రిజల్ట్కి అంత వ్యత్యాసం ఉందండి.
ఈవెన్ ఇక్కడ ఉన్న వాళ్ళల్లో చాలామంది అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఆ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు వాళ్ళు.
అద్భుతంగా స్పందిస్తున్నారండి, అందరూ బాగుందంటున్నారు. నా ఫ్రెండ్స్ అందరూ చాలామంది తెలంగాణ ప్రజలు ఉన్నారు, తెలంగాణ వాళ్ళలోనే ఎక్కువ మంది ఉన్నారు ఫ్రెండ్స్. వాళ్ళందరూ కూడా ఎక్స్ట్రాడనరీగా ఉంది సినిమా, అసలు ఆంధ్రప్రదేశ్లో ఇంత దారుణంగా జరుగుతుంది, రైతులు ఇంత ఇబ్బంది పడుతున్నారా, పాపం వాళ్ళ త్యాగం ఇలాగా వృధా అయిపోయిందా, వాళ్ళ జీవితాలు ఇలా ప్రశ్నార్థకంగా మిగిలిపోయినాయా అని ఎంతోమంది బాధపడ్డారు.
అదే. మీ కెరీర్ చూసుకుంటే 20 years అయిపోయింది కదా.
అవునండి, అవునండి.
సో మీకు మీ మనసుకి ఈ రోజున సంతృప్తినిచ్చిన సినిమా అంటే ఏం చెప్తారు మీరు?
rajadhani files అని చెప్తాను.
అంతే.
100%. మన కోసం మనం సంపాదించుకోవడంలో తృప్తి ఉండదండి. మనం సంపాదించుకున్న దాంట్లో అవతల వాళ్ళకి ఇచ్చామనుకోండి, ఆ తృప్తి వేరేగా ఉంటుంది.
అదే.
నాకు తెలిసిన విద్యని నేను రైతుల కోసం పనిచేశాను, స్టేట్ కోసం పనిచేశాను, ఒక రాష్ట్రం రాజధాని కోసం చేశాను నేను. ఎంత గ్రేట్ అండి అసలు. అందరికీ వస్తుందండి ఆ అర్హత. ఎన్ని సినిమాలన్నా చేయొచ్చు ఆ అవకాశం అసలు.
ఆ అవకాశం.
అంటే నా స్టేట్, నేను పుట్టిన స్టేట్ కోసం నేను సినిమా తీసే అవకాశం, అక్కడ ఉన్న రైతుల కోసం నేను తీసే అవకాశం, నేను చాలా గ్రేట్గా ఫీల్ అయ్యాను. రవిశంకర్ గారు నాతో సినిమా చేయించినందుకు అసలు ఆయనకి చాలా thanks అండి.
అదే. మీకు అంటే మీరు అక్కడైతే ఒక ముగింపు అయితే చూపించారు. వాస్తవంగా అది ఎప్పటికి సాకారం అవుతుంది, సాధ్యమవుతుందని మీరు అనుకుంటున్నారు?
అది ఇంకా భగవంతుడికి తెలియాలి సార్. ఇప్పుడు మనం మంచి ఆశిస్తాం, అందరికీ మంచి జరగాలని ఆశిస్తాం, కానీ మనం అనుకున్నది జరగదు కదా సార్.
అదే మీరు చివరిలో ఎన్నికలు చూపించారు, కొత్త ఎన్నికలు వచ్చినాయని చెప్పి.
ఇలా జరిగితే బాగుంటుందని చెప్పగలం, అలా జరగాలని మనం చెప్పడానికి మనం ఎవరు
అదే. అంటే ముగింపు అనేది అలాగే ఇవ్వాలని ఎందుకు అనుకున్నారు? అంటే ఇంకా అది సమస్య పరిష్కారం కాని సమస్య కదా.
అంటే అంటే అంత మార్పు రావాలి సార్ ప్రజల్లో.
మన దేశాన్ని ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు ఈవేళ మనల్ని సంతోషంగా ఉండడం కోసం నిలబెడితే, దుర్మార్గులు మన జీవితాన్ని దుర్భరం చేస్తున్నప్పుడు ప్రజలు కాకపోతే ఎవరు స్పందిస్తారండి?
కులం పేరుతోనో వర్గం పేరుతోనో ఇంకో పేరుతోనో వేరు చేసి
యుద్ధం ఎవరు చేస్తారు సార్? ప్రజలే చేయాలి. ప్రజల్ని ప్రజలే కాపాడుకోవాలి. ప్రజల్ని ఎవరు కాపాడరండి.
వాళ్ళు తెలుసుకోవాలి.
ప్రజల్ని ప్రజలే కాపాడుకోవాలి కదా. ప్రజలే చట్టం పెట్టుకున్నారు, ప్రజలే ఇవన్నీ చేసుకున్నారు, అన్నీ ప్రజల కోసం పుట్టినవే. కానీ అవేమీ ప్రజలకు ఉపయోగపడట్లేదని నా బాధ.
అదే.
అందుకని ప్రజలు ఇలా రియాక్ట్ అయితే ఎలా ఉంటుందని ఒక క్లైమాక్స్ చెప్పానండి. ప్రజల మించిన శక్తి ఏముందండి? అందరూ కలిపి ఐక్యంగా ఉంటే అసలు ఎవడైనా దగ్గరికి రాగలరా? ఆ ఐక్యతను తీసేసే ప్రయత్నమే మీరు చెప్పిన ఐడియాలజిస్టులు నేను చెప్పింది.
ఓకే.
ఎందుకంటే అంత కోపం భాను గారు అని అడిగారు మీరు. అంటే ఐక్యతని, ప్రజల ఐక్యతనే మీకు ఎప్పుడు పొలిటికల్ పార్టీలు పోగొడుతూ ఉంటాయి. ఎందుకంటే ఐక్యంగా ఉంటే వీళ్ళు బలవంతులు అయిపోతారు కదా.
అదే.
ప్రజలు బలవంతులు అయిపోతే మరి మిగతా వాళ్ళకి ఇబ్బంది కదా. ప్రజా బలం ఏంటో చెప్పాలనుకున్నానండి క్లైమాక్స్లో.
ఓకే.